Hi friends, Vanyavoice తెలుగు కథలకు స్వాగతం సుస్వాగతం. నేను మీ వన్య. మరి ఈరోజు మన కథలోకి వెళ్ళిపోదామా? ఇంతకీ ఈ కథ ఈ జనరేషన్ని ఎలివేట్ చేస్తూ భలే ఉంటుందిలేండి. హ్యాపీగా నవ్వుకోవచ్చు. నవ్వు 40 విధాల గ్రేట్ అన్నారు కదా. మరి ఈ కథని రచించిన వారు ఎవరో తెలుసా? సుధా మాధవి గారు. గౌరవనీయులు శ్రీ అవసరాల శేషగిరిరావు గారి స్మారకార్థం నిర్వహించిన హాస్య కథల పోటీలో తృతీయ బహుమతిని పొందారట సుధా మాధవి గారు. మరి వారికి మనందరి తరపున కంగ్రాచ్యులేషన్స్ చెప్తూ ఈ కథని స్టార్ట్ చేసేద్దాం. ఇంతకీ ఈ కథ పేరేంటో తెలుసా? అమృతమే. సరే, కథలోకి వెళ్ళిపోదాం. హే గాయ్స్ పెద్దగా పిలుస్తూ క్యాబిన్ రూమ్ గ్లాస్ డోర్ నెట్టుకుంటూ లోపలికి వచ్చింది ధరణి. హైదరాబాదులో అదో పెద్ద సాఫ్ట్వేర్ కంపెనీ. ఏంటి అన్నట్టు తలెత్తి చూశారు అందరు అమ్మాయిలు అబ్బాయిలు. రిక్రియేషన్ డే కోసం మన గ్రూప్లో లవ్ బేస్డ్ డ్రామా చేద్దామన్నారుగా. మిగతా గ్రూప్స్ అందరూ వాళ్ళ వాళ్ళ రిహార్సల్స్ అప్పుడే స్టార్ట్ చేశారు. It's only 1 week time, any preparations అడిగింది ధరణి. ఎస్, డేట్ దగ్గర పడుతుందిగా, ప్లాన్ చేశారా మరి అని యమునని అడిగాడు అక్కడే ఉన్న టీమ్ లీడ్ చరణ్ కూడా. అదే ground level work completed Dharani. Kavitha writer, నేను director, Kiran Anuja hero heroine roles, మిగతా వాళ్ళు ఫ్రెండ్స్ రోల్స్, మేఘన సెకండ్ హీరోయిన్ చెప్పింది Yamuna. Kavitha love, sentiment, friendship అన్ని ఎలిమెంట్స్తో మంచి తెలుగు డ్రామా రాసింది. మనం తెలుగులోనే చేద్దాం. Chief guest Telugu top hero కదా, తెలుగులో ప్రజెంట్ చేస్తే బాగుంటుందని అనుకున్నాం. నీ ఒపీనియన్ ఏంటి అడిగింది యమున ధరణిని. ఓహ్ వెరీ గుడ్, కొంచెం కామెడీ కూడా యాడ్ చేయండి. ఈవినింగ్ అందరినీ ప్రజెంటేషన్ హాల్కి రమ్మని చెప్పు, అక్కడ రిహార్సల్స్ చేద్దాం చెప్పి వెళ్ళిపోయింది ధరణి. యమున చిన్నగా పిలిచాడు పునీత్. అబ్బా ఏంటి చెప్పు అంది. నాకు హీరో రోల్ కావాలి అన్నాడు. నీకా? నీకు తెలుగు బాగా వస్తుందా? ఇది పక్కా తెలుగు డ్రామా అంది కవిత. ఆ పేపర్ చూసి చదువుతాలే అన్నాడు పునీత్. చదువుడేంది, ఆడ పేపర్ గట్టే చూడకనే డైలాగ్స్ చెప్పాలి, నీకేడైతుంది మళ్ళా? కోపంలో మాతృభాష వచ్చేస్తుంది యమునకి. కొంచెం చిన్నబుచ్చుకున్న పునీత్, నా హైట్ వెయిట్ కలర్కి ఫ్యాన్స్ ఉన్నారుగా, నీకు తెలుసు కదా, కాబట్టి నేనే హీరో. అయినా నన్ను హీరోగా తీసుకుంటే రిక్రియేషన్ డే వరకు లంచ్ మీ అందరికీ మా ఇంట్లో నుంచే చెప్పాడు పునీత్. ఆ మాట వినగానే ఆహా ఓకే ఓకే నువ్వే హీరో అనూజ ఒక్కసారిగా అరిచింది.
ఏంటి అంటున్న యమున మాట వినకుండానే పక్కా ఆంధ్ర మీల్స్, గోంగూర, బొబ్బట్లు, పూర్ణాలు, చక్కెర పొంగలి, దద్దోజనం అంటూ గట్టి గట్టిగా చెప్పేసుకుంటున్నారు అందరూ. తల పట్టుకున్న కిరణ్తో యమున, పోనీలే పునీత్ని హీరోగా చేయి, నువ్వు హీరో ఫ్రెండ్ రోల్ తీసుకో అంటుంటే నీకు కూడా వాళ్ళ పులిహోర కావాలా అంటూ నవ్వేశాడు కిరణ్ కూడా. పునీత్కి యాక్టింగ్ కోరిక తీరుతుంది, మనకి మంచి భోజనం కూడా దొరుకుతుంది కదా అంది యమున. సరే ఈవినింగ్ కలుద్దాం అంటూ లేచారు అందరూ. సాయంత్రం రిహార్సల్స్ మొదలైంది. యాక్టర్స్ అందరికీ వాళ్ళ వాళ్ళ డైలాగ్స్ తెలుగులో ప్రింట్ చేసి తెచ్చింది కవిత. అందరూ చదవడానికి ట్రై చేస్తున్నారు. ఓకే రిహార్సల్ స్టార్ట్ అంటూ యమున లేచింది. పునీత్ అనూజ పొజిషన్స్కి వచ్చారు. ఈ సాయంత్రం మాత్రమే కాదు, నీతో కలిసి ఇలా జీవితమంతా ఉండాలనుంది అని తన డైలాగ్ చెప్పింది అనుజ ప్రేమగా పునీత్ని చూస్తూ. పునీత్ నీ డైలాగ్ చెప్పు అంది యమున. చెప్పటం మొదలుపెట్టాడు పునీత్. నీ చెరువులో ఈ దోహాలు కట్ కట్, ఏం చెప్తున్నావు? నీ చెరువు నా చెరువు కాదు, దోహాలు కవితలు కాదు, నీ చేరువలో ఏదో హాయి అరిచింది writer Kavitha. Okay got it, next dialogue అన్నాడు పునీత్. స్టార్ట్ చెప్పింది యమున. నువ్వు రన్ అంటుంటే నా తల ఢిల్లీ పోయింది తెలుసా? పునీత్ డైలాగ్కి హా ఢిల్లీ ఆగ్రా ఏంటి? తల గోక్కుంటూ డైలాగ్ పేపర్ తీసుకుంది కవిత పునీత్ చేతిలోంచి. హురేయ్ నువ్వు రానంటే నే తల్లడిల్లిపోయా అని చెప్పాలరా బాబు చెప్పింది Kavitha. Okay okay got it, next అన్నాడు పునీత్. ఏడుపు మొహంతో డైలాగ్ పేపర్ ఇచ్చింది కవిత. నీ చెప్పుల వల్ల పడిపోయా, నువ్వే నక్కకిక సారా. మధ్యలోనే ఆపేస్తూ నక్కకి సారా పోయడమేంట్రా, చెప్పుల వల్ల పడడమేంట్రా, నన్ను చెప్పులతో కొడతారా బాబు, నువ్వు మమ్మల్ని వదిలేయ్, నువ్వు వద్దు, నీ తెలుగు వద్దు అంటూ రైటర్ కవిత అరుస్తుంటే కొంచెం నేర్పిద్దాం ప్లీజ్, మంచి మంచి ఆంధ్ర వంటకాలు మిస్ అవుతాం అంటూ అందరూ కన్విన్స్ చేశారు. Okay okay got it, I will try అంటూ పునీత్ డైలాగ్ పేపర్ తీసుకుంటుంటే చూస్తూ ఉండిపోయింది కవిత. నీ చూపుల వలలో పడిపోయా, నువ్వే నాకిక సర్వస్వము అని చెప్పాలి పునీత్ అని చెప్పింది అనుజ నవ్వుతూ. మనం ఇద్దరి ప్రేమని మీ పేరెంట్స్ ఒప్పుకోకపోతే ఎలా అన్న అనూజ డైలాగ్కి ఉప్పు కొంటారు వాళ్ళు, నేను వాళ్లతో చల్లా అని పునీత్ చెప్తుండగానే, ఇక ఆపవా పునీత్, ఉప్పు కొని చల్ల కూడా కొనిపించే వాళ్ళతో పో, వీడు హీరో అయితే నేను కథ రాయను. దేవుడోయ్, లైలా మజ్నూల విరహ వేదన కంటే గొప్పగా డ్రామా రాసానే, నేను గొప్ప రచయిత్రిగా పేరు తెచ్చుకుందామని వీడు హీరో అయితే అది విఫల హాస్యం అవుతుంది. ఒప్పుకుంటారు వాళ్ళకి నేను చెల్లితో చెప్పిస్తాను అని చెప్పాలి పునీత్. ఇక డ్రామాలో వేరే కామెడీ ఏం అక్కర్లేదు. ఇందాక కూడా ప్రేమతో కలిసాం పెళ్లితో ఒకటవుదాం అని రాస్తే ప్రేమతోక శాంపీక అని చదువుతున్నాడు, పదాల మధ్య గ్యాప్ కూడా పీకేస్తున్నాడు అంది కవిత వచ్చే నవ్వు ఆపుకుంటూ తల పట్టుకొని. పునీత్ ఒక్కో డైలాగ్కి అందరూ కళ్ళుమని నవ్వుతూ ఇంకా చదువు, కమాన్ చదువు చదువు అంటూ ఎంకరేజ్ చేస్తూ చప్పట్లు కొడుతున్నారు హ్యాపీగా నవ్వుకుంటూ. మీ చెల్లి నీ కోసం మీ అమ్మా నాన్నతో మన విషయం చెప్పి ఒప్పిస్తుందా అని తన డైలాగ్ చెప్పి తర్వాత పునీత్ని చెప్పమంది అనూజ. ఆ నా చెల్లి తుప్పు కుండ చేప కూడా బలుక్కుంటూ చదువుతున్న పునీత్ని చూసి, కుండ చేప ఉప్పు చేప కాదు పునీత్, కవిత విందంటే చచ్చిపోద్ది, నా చెల్లి తప్పకుండా చెప్పి ఒప్పిస్తుంది అని సరిచేసి ఇంకొంచెం ప్రాక్టీస్ చేయి అని చెప్పింది. వచ్చేస్తుందిలే, రేపు లంచ్కి మాత్రం గారెలు చక్కెర పొంగలి చేయమని చెప్పు మీ వంట ఆవిడతో అంది అనూజ. సరే అన్నట్లు తలుపుతూ డైలాగులు బట్టి పడుతున్నాడు యాక్టింగ్ పిచ్చోడు పునీత్. మనం కలిసిన ఆ తొలి క్షణమే అత్యంత అపురూపం, నేనెప్పటికీ మర్చిపోలేను ఆ మధుర క్షణాలని అనే డైలాగ్ రాసిన పేపర్ చూపించి, కవిత ఇంత ఓల్డ్ తెలుగు నేను కూడా చెప్పలేను, ఏదో మా అమ్మమ్మ వల్ల కొంచెం తెలుగు చదవగలను అంతే, డార్లింగ్ కాస్త డైలాగ్స్ మార్చి రాయవా ప్లీజ్ అని అడిగింది అనుజ. నువ్వు కూడానా అన్నట్టు నిస్సహాయంగా చూస్తూ ఆ పేపర్ తీసుకుంది కవిత. ప్రేమ సత్తం ప్రేమ నిత్తం సానం పేస్తాం మేమే తోముతాం అంటూ కిరణ్ రిథమిక్గా పాడుతూ వచ్చి, ఏం కవిత ఇట్లా రాసావు, ఇది తెలుగేనా అని అడుగుతున్నాడు. ఇది తెలుగే, మీకే తెగులు పట్టింది అని చెప్పింది కవిత. ఎన్నేళ్లు పట్టినా నేను తాగుతాను అంటూ మేఘన డైలాగ్ పేపర్ తీసుకొని పట్టి పట్టి చదువుతుంటే చూసి, ఎన్ని నీళ్ళైనా పట్టడానికి ఇప్పుడు కుండలు గాబులు ఎక్కడున్నాయి తల్లి అనుకుంటూ ఇద్దరినీ పిలిచి కూర్చోపెట్టి, డియర్ కిరణ్, అది ప్రేమ సత్యం, ప్రేమ నిత్యం, మన స్నేహం శాశ్వతం, మేము మీతో ఉన్నామంటూ కిరణ్కి ఎన్నాళ్ళైనా నేను ఆగుతాను అని చెప్పాలని మేఘనికి చెప్పింది కవిత ఓపికగా. మీకు కూడా రాదా తెలుగు చదవటం? ఒత్తులు దీర్ఘాలు ఇంకా యా మా పా వ తేడాలు కూడా ఎవరికీ తెలియట్లేదు అని నీరసంగా అందరినీ అడిగింది కవిత. నీ తెలుగు పాండిత్యమంతా గీడ ఎవనికి చదువు నీకు రాదు. అందరం థర్డ్ క్లాస్ వరకే తెలుగు చదివినాం. పేపర్లు ఇంగ్లీష్లో రాసియాల మళ్ళా గసంత సింపుల్గా సింపుల్గా రాయరాదుగా డైలాగులు. పోరలు మస్తు పరేషాన్ అవుతున్నారు. ఏమంటావు కవిత అంది యమున. యమున మాటలు వింటూ ఆలోచిస్తున్న కవిత, నాకీ దీపాలు పోవడం లేదు అంటూ బట్టి కొడుతూ గుండ్రంగా తిరుగుతున్న పునీత్ని చూసి పళ్ళు కొరుకుతూ నాకేది పాలు పోవడం లేదు అని చెప్పి దగ్గరగా పిలిచింది. ఇంత అందంగా ఉన్నావు, అందులోని తెలుగోడివి, అయినా నీకు తెలుగు చదవడం రాదని మాకు తెలియదురా నాయనా అని కవిత అనగానే, తెలుగు నా మదర్ టంగ్, కానీ స్కూల్లో నేను ఫ్రెంచ్ తీసుకున్నా, నాకు తెలుగు రాయటం చదవటం రాదు, ఇంగ్లీష్లో ఈ తెలుగు డైలాగ్స్ రాసివ్వండి, చెప్పేస్తా దంచేస్తా అన్నాడు హుషారుగా పునీత్. అవును, అదే బాగుంటుంది, మాకు కూడా తెలుగులో చదవటం రాయటం రాదు, ఇదెంత హారిబుల్ అంటూ ఇంకొంతమంది అమ్మాయిలు అబ్బాయిలు కూడా డైలాగ్ పేపర్లు పట్టుకుని లేచారు. వాళ్ళని చూస్తూ కవిత మెల్లగా ఇలా మాట్లాడడం మొదలుపెట్టింది. అయ్యో, తెలుగు భాషకి ఇదేం కర్మ, తెలుగుని ఇంగ్లీష్లో రాస్తే నా మాతృభాషకున్న అందం తేగలమా? ఇప్పటికే కొన్ని అక్షరాలు మాయం అయిపోయాయి కూడా. ఇంగ్లీష్ పదాలు వాడకుండా తెలుగు మాట్లాడితే ఎవరికి అర్థం కావట్లేదు కూడా. స్కూల్లో తెలుగు లేదు, ఇంట్లో పెద్దవాళ్ళు తెలుగు మాట్లాడతారు కాబట్టి ఈ జనరేషన్కి తెలుగు మాట్లాడడం మాత్రమే వచ్చు. కానీ ఇక మీ పిల్లలకి అది కూడా రాదు, ఎందుకంటే మీరు పేరెంట్స్తో తప్ప ఎవరితో తెలుగు మాట్లాడరు కదా. నేనైనా తెలుగు మీడియంలో ఇంటర్ వరకు చదివాను కాబట్టి రాయటం చదవటం అయినా వచ్చింది. నా పిల్లలు కూడా ఇంగ్లీష్ మీడియం చదువుతున్నారు, వాళ్ళు కూడా ఇంతే ఇలాగే అవుతారేమో. అమ్మా తెలుగు తల్లి, మధురాతి మధురమైన నీ భాషని ఎలా కాపాడాలమ్మా తల్లి అంటూ కళ్ళ నీళ్ళతో వాళ్ళందరి ముందే దండం పెట్టుకుంది కవిత. ధరణి లేచి వచ్చి అందరినీ దగ్గరకు పిలిచింది. మనం తెలుగులో మాట్లాడుకుందాం.
తెలుగులో మాట్లాడుకుంటాం, పాటలు కూడా ఎంజాయ్ చేస్తాం, అంత్యాక్షరి కూడా ఆడుకుంటాం. కానీ ఇదంతా కేవలం తెలుగుని విని మాత్రమే. తెలుగు వంటకాల కోసం కూడా ఆరాటపడతాం. వృత్తిరీత్యా ఇంగ్లీష్ అవసరం, కానీ అమృతమంటి అమ్మ భాష మన తరువాత తరాలకు అందించాల్సిన బాధ్యత మనదే కదా, ఆలోచించండి అని చెప్పింది. మిగిలిన అందరూ కూడా నిజమే, తెలుగు రాయడం చదవడం నేర్చుకుందాం, మన పిల్లలకు కూడా నేర్పిద్దాం అంటూ చప్పట్లు కొట్టారు. కవిత కూడా అమ్మ ప్రేమ నిజం, అమ్మ భాష అమృతం, మన తరతరాలు ఆ తీయందనాన్ని అనుభవించాలి అంటూ సంతోషపడింది. ఫ్రెండ్స్, ఈనాటి రోజుల్లో చాలామంది పరిస్థితి ఇదే. అది వారి తప్పు కూడా కాదు. చిన్నప్పటి నుంచే ఇంగ్లీష్ మీడియం, ఆఖరికి ఇంట్లో పేరెంట్స్ కూడా ఇంగ్లీష్ వస్తేనే తమ పిల్లలు భవిష్యత్తులో ఇంకా ముందుకు పోగలరని వారితో కేవలం ఇంగ్లీష్లోనే మాట్లాడడం వల్ల కొంతమందికి మనం మాట్లాడే కొన్ని కొన్ని మాటలు కూడా అర్థం కావట్లేదు. చదవడం రాయడం పక్కన పెట్టేయండి. మరి ఇది ఇలాగే కొనసాగితే తీయందనాల మన తెలుగు భాష భవిష్యత్తులో ఏం కాను ఒక్కసారి ఆలోచించండి. మరి ఈ క్షణం నుంచి మనం తెలుగుని మనతో పాటు 10 మందికి పంచుదాం. ముఖ్యంగా మన ఇంట్లో కుటుంబ సభ్యులతో తెలుగులోనే మాట్లాడదాం. పిల్లలకు చదవడం రాయడం నేర్పిద్దాం, సరేనా? ఇది మన బాధ్యత.
ఫ్రెండ్స్, మరి మీకు ఈ స్టోరీ నచ్చినట్లయితే, మరి అలాగే Vanyavoiceలో నేను చెప్పే స్టోరీస్ అండ్ అలాగే పోస్ట్ అన్ని మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నన్ను ఎంకరేజ్ చేయండి. Thank you.